విలక్షణ నటుడు Prakash Raj రాజకీయ పరమైన వ్యాఖ్యలు జాతీయ మీడియాలో హాట్ టాపిక్ గా మారుతున్నాయి. Prakash Raj భారత ప్రధాని నరేంద్ర మోదీని ఉద్దేశించి చేసే ప్రతి విమర్శ నేషనల్ మీడియాలో హైలైట్ అవుతోంది. నూతన సంవత్సరం సందర్భంగా Prakash Raj తన పొలిటికల్ ఎంట్రీని ఖరారు చేశారు. తాను రాబోవు పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయబోతున్నట్లు Prakash Raj ప్రకటించారు. అప్పటి నుంచి నరేంద్ర మోదీపై మరింతగా విమర్శల దూకుడు పెంచారు. తాజాగా Prakash Raj ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు వివాదభరితంగా మారుతున్నాయి. Prakash Raj వచ్చే ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ సహకారంతో బరిలోకి దిగబోతున్న విషయం ఖరారైంది. తాను ఆమ్ ఆద్మీ పార్టీ పొత్తుతో ఎన్నికల్లో పోటీ చేయబోతున్నట్లు Prakash Raj ప్రకటించారు. తన పోటీని బీజేపీ అడ్డుకోలేదని అన్నారు. కేజ్రీవాల్తో ఆలోచన విధానాలు నాకు నచ్చాయి, అందుకే వారితో కలిసి ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నట్లు Prakash Raj వెల్లడించారు. లౌకికవాద విధానాలు ఉన్న ఏ పార్టీ అయినా నాకు మద్దతు తెలపవచ్చు, కానీ ఏదో ఒక పార్టీలో చేరమని మాత్రం తనని బలవంతం చేయొద్దని Prakash Raj అన్నారు. గత ఏడాది కాలంగా Prakash Raj మోదీపై విమర్శలు చేస్తున్న సంగతి తెలిసిందే. నేను రాజకీయాలకు వచ్చింది మోదీపై వ్యతిరేకతతో కాదు. అసలు మోదీ ఎవరు? ఆరు నెలల తర్వాత చూడండి, మోదీ కేవలం ఒక ఎంపీగా మాత్రమే ఉంటారు అని Prakash Raj వివాదభరిత వ్యాఖ్యలు చేశారు. మోదీ ప్రధానిగా ఎన్నికైన తర్వాత గౌరవించానని Prakash Raj అన్నారు. ఏదైనా మార్పు తీసుకొస్తారని ఆశించినట్లు Prakash Raj అభిప్రాయపడ్డారు. మోదీ ప్రధాని అయ్యాక తీసుకొచ్చిన విధానాలను Prakash Raj తప్పుపట్టారు. నోట్ల రద్దు వలన ప్రజలకు ఒరిగిందేంటి? జీఎస్టీ తీసుకొనొచ్చారు, ఆ తర్వాత రెండు వందల సార్లు దాన్ని మార్చారు అని Prakash Raj ఎద్దేవా చేశారు. జీఎస్టీని నేను తప్పు పట్టడం లేదు, కానీ సరైన ప్లానింగ్ లేకుండా అమలు చేశారని Prakash Raj అన్నారు. బీజేపీ ప్రభుత్వం ప్రజల జీవితాలతో ప్రయోగాలు చేస్తోందని విమర్శించారు. బెంగళూరు సెంట్రల్ ఒక మినీ ఇండియా లాంటిదని, అక్కడ హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, దళితులు అందరూ ఉంటారని, తమిళం, మలయాళం, కన్నడ, తెలుగు ఇలా పలు భాషలు మాట్లాడే ప్రజలున్నారని, అందుకే తాను బెంగళూరు సెంట్రల్ నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్నట్లు Prakash Raj తెలిపారు. నిరుద్యోగ అంశం గురించి Prakash Raj మాట్లాడుతూ నిరుద్యోగ సమస్యపై తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ తీసుకొస్తున్న విధానాలు బావున్నాయని ప్రశంసించారు.